Divya diamonds YouTube ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ మహేంద్రబాబు divya diamonds నుండి. కన్యా రాశి వారికి may 2024 ఇయర్లో మే మంత్లో జాతక ఫలితాలు ఎలా ఉంటాయి అన్న అంశాన్ని ఇప్పుడు మీకు అందించడం జరుగుతుంది. ఇక్కడ యోగకారకం ఏంటంటే బుధుడు, శుక్రుడు, శని గ్రహాలు యోగకారకంగా ఉన్నాయి. ఎవరికి? కన్యా రాశి వారికి. సో దానివల్ల ఫలితాలు ఏంటంటే రాజకీయ నాయకులకు చాలా వండర్ఫుల్గా ఉంటుంది. ఆశించిన పోస్టులు కానీ ఫలితాలు కానీ వస్తాయి, మీరు గుర్తింపు పొందుతారు. అండ్ రాజకీయ నాయకులకు బాగా ఉంటుంది. తర్వాత విద్యార్థులకు విద్యార్థి సంస్థలు మెయింటైన్ చేసే వారికి కూడా చాలా బాగుంటుంది. అండ్ విద్యా సంస్థల వారికి అండ్ వాళ్ళ ఎక్స్పాన్షన్స్ అవి చేస్తారు. అండ్ తర్వాత ఇష్టమైన దైవాన్ని సందర్శించుకునే అవకాశం వస్తుంది. అండ్ బ్యాంకింగ్ రంగంలో ఉన్న వారికి, మేనేజ్మెంట్ రంగంలో ఉన్నవారికి, అండ్ తర్వాత ప్రభుత్వ పరంగా ఎంప్లాయీస్కు ఓవరాల్గా బాగా ఉంటుంది. అండ్ ఫైనాన్స్ పరంగా కూడా బాగానే ఉంటుంది. సో ఈ విధంగా మంచి ఫలితాలే ఉన్నాయి కన్యరాశి వారికి. ఇకపోతే స్వల్ప దోషపరంగా ఉన్న విషయాలు ఏంటంటే మనము తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే ఇక్కడ పార్ట్నర్షిప్ బిజినెస్లో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాల్సింది. స్టాక్ మార్కెటింగ్ చేసే వాళ్ళు కూడా, షేర్ మార్కెటింగ్ చేసే వాళ్ళు కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే షేర్ మార్కెటింగ్ వాళ్ళకు ఈ టైంలో ఈ మంత్లో కొంచెము స్లోగా నడవండి డెసిషన్స్. ఎందుకంటే మెజారిటీగా షేర్ మార్కెటింగ్ వాళ్ళకి అంత బాగా లేదు కాబట్టి అండ్ వాళ్ళు ప్రత్యేకించి వాళ్ళు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఇకపోతే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకు అనుకోకుండా కొన్ని లీగల్ ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంది, పోలీస్ కేసులు దాకపోయే అవకాశం ఉంది. ఇట్లా ఉంది కాబట్టి మీరు ప్రతి అడుగులో మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. ఇకపోతే స్త్రీల ఆరోగ్య విషయంలో లేడీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కొంచెం స్టమక్ రిలేటెడ్ ఇలాంటి ఇష్యూస్ ఎదుర్కొనే అవకాశం ఉంది కాబట్టి స్త్రీల ఆరోగ్య సమస్యల పట్ల కూడా ఎవరైతే ఈ రాశి వాళ్ళు ఉన్నారో మీరు నెగ్లెక్ట్ చేసుకోకుండా ఎంబడే డాక్టర్ సంప్రదించి ఆరోగ్యపరంగా మీరు చర్యలు తీసుకోవాలి. ఇకపోతే జాతకరీత్యా చేయాల్సిన రెమెడీ ఏంటంటే జాతి పచ్చ వజ్రం, జాతి పచ్చ వజ్రం ఈ రెండు రత్నాలను కంబైన్డ్గా పెట్టుకుంటే చాలా వరకు మన లోపల క్యాపబిలిటీస్ అనేవి పెరుగుతాయి. ఇకపోతే అన్నిటికంటే ఇంపార్టెంట్ మీరు నోట్ చేసుకోవాల్సిన విషయం ఏంటంటే గుడ్ డేస్ ఏంది ఈ మంత్ మొత్తంలో, may మంత్ మొత్తంలో కన్యా రాశి వారికి what is a good time, good dates ఏంది, మంచి రోజులు ఏంటి అన్నది చూసుకుంటే 10వ తారీఖు, 13వ తారీఖు, 18, 19, 26, 29 ఈ తేదీలు మోస్ట్ సూటబుల్ డేట్స్. సో ఈ తేదీలలో మీరు ఇవన్నీ ప్లానింగ్ చేసుకోండి మంత్ మొత్తం.
ఇంకా మిగతా ఏవైతే నెగటివ్ ఇష్యూస్ ఉన్నాయో అన్నిటినీ ఎదుర్కొనే శక్తి సామర్థ్యాలు మీకు వస్తాయి. సో కాబట్టి ఇదే కాకుండా జాతకరీత్యా ఇంకే వివరాలు కావాలన్నా మీరు feel free to contact Divya Diamonds. ఎందుకంటే దివ్య డైమండ్స్లో గ్రూప్ ఆఫ్ అస్ట్రాలజర్స్ ఉన్నందువల్ల మీకు ఒక ఇన్స్టిట్యూషనల్ అడ్వైజ్ ఉంటుంది, మోర్ యాక్యురేట్ ఉంటుంది. ఇక యాజ్ ఫర్ యాజ్ రత్నాలు కన్సర్న్, divya diamonds దేశంలోనే మొట్టమొదటి ISO 9000 certified laboratory కాబట్టి ప్యూర్ అండ్ సర్టిఫైడ్ జాతి రత్నమే మీకు అందుతుంది. అలాంటి రత్నమే జాతకాన్ని మారుస్తుంది, జాతక ఫలితాలను మారుస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఏ వివరాలు కావాలన్నా నంబర్ నోట్ చేసుకోండి. Please feel free to contact Divya Diamonds.